శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును విద్య ఉద్యోగం వ్యాపారం పెళ్లి నాగదోషం సంతానం రాజకీయం వామాచార దోషం అత్తాకోడళ్ల మధ్య గొడవలు ప్రేమించి మోసపోవడం స్త్రీ పురుష వసీకరణం ధనం లేకపోవడం ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక గురువు గారు ఫోన్ నైన్ జీరో త్రీ సెవెన్ ఫైవ్ వన్ టూ వృషభ రాశి జాతకులు మీకు జరగబోయేది ఇదే పొద్దు పొద్దున్నే ఒక సమస్య మీకు ఎదురు కాబోతుంది ఆ సమస్య నుంచి తప్పించుకోవడంతో ఈ రోజంతా సరిపోతుంది ఈ రోజంతా అదే ఆలోచన మీ మదిని మేలుపెడుతుంది ఏమిటి ఆ సమస్య ఏం జరగబోతుంది వృషభ రాశి జాతకుల యొక్క గోచార స్థితి వలన ఈ రోజున ఎటువంటి ప్రతిఫలితం పొందుకోబోతున్నారు ఈ రోజున కలిగే శుభ అశుభాలు కూడా అన్ని కూడా వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఈ సమస్య నుంచి బయటపడాలంటే మీరు చేయాల్సిన దేవత ఆరాధన పాటించాల్సిన పరిహారం కూడా వీడియోలో తెలుసుకుందాము ఇక ఏ మాత్రము కూడా ఆలస్యం లేకుండా అయితే వచ్చేద్దాము దిక్కుతోచని స్థితి కలగబోతుంది ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు అందే ఒక సమాచారం అండి మిమ్మల్ని దుఃఖ సాగరంలో ముంచేసే వార్త అయితే ఆర్థిక పెరుగుదల పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్న ఉద్యోగస్తులు ఈ రాశి జాతికలు ఈ రోజున ప్రమోషన్ అందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోవచ్చు అననుకూలంగా ఉంటుంది ఫలి అనే విషయాన్ని మరచిపోదామనిపిస్తోంది ఏ మాత్రం అశ్రద్ధ వహించొద్దు గ్రహస్థితి నీచంగా ఉంది ఇది పరీక్ష సమయము భగవంతుడే పెడుతున్న పరీక్ష కానీ భగవంతుడు ఎప్పుడైనా అద్భుతం చేయగలడు వేచి ఉండండి నూటికి రెండు వందల శాతం కష్టాన్ని శ్రమను నమ్ముకోండి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న ఈ రాశి జాతకులు ఏ ఇతర రంగాల్లో ఉన్నా కూడా ఈ రోజున నష్టపూరిత వార్త వింటారు మాటల విషయంలో కావచ్చు లేదంటే వినియోగదారుల రీత్యా కావచ్చు భాగస్వామి రీత్యా కావచ్చు అలజడికి లోనవుతారు నష్టం కలగకూడదంటూ అహర్నిసలు శ్రమిస్తుంటే ఖచ్చితంగా ఆ యొక్క నష్టం కలగక మానదు ఎలా ఉంటుందంటే జీవితాన్ని తాకట్టు పెట్టినట్లు తల క్రిందులు అయిపోతుంది ఈ యొక్క నష్టపూరిత వార్తను అయితే స్నేహితులు కాని బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ సహోద్యోగులు కానీ మీ వరకు మోసుకొస్తారు దిక్కుతోచని స్థితి ఫోన్ కాల్ రూపంలో కూడా తెలియవచ్చు పొద్దునే ఇదంతా జరిగిపోతుంది మీ శ్రమను ఎవరూ గుర్తించకపోగా కలిగిన నష్టాన్ని చూసి కొంతమంది చులకనగా మాట్లాడచ్చు ధైర్యంగా స్థైర్యంగా ఉండండి ధనానికి సంబంధించి నష్టం కలగొచ్చు ఒక్కొక్కరికి ఒక్కో విధమైన నష్టం ఉంటుంది అందరికీ ఒకేలా ఉంటుంది అని కాదండి కొంతమందికి ఇలా జరగొచ్చు భాగస్వామి ఫోన్ చేయొచ్చు సహోద్యోగులు చేయొచ్చు బంధువులు చేయొచ్చు కొంత నష్టపూరిత వార్తనైతే వింటారు ఈ విధమైన వార్త ఏదైనా కావచ్చు ఎలా అయినా పరిస్థితి మారొచ్చు భగవంతుడు తోడుగా అండగా ఉన్నాడు అని మాత్రం గుర్తుంచుకోండి జీవితంలో ఇది ఒక చీకటి రోజుగా గుర్తుంచుకోండి ఈ పరిస్థితి మార్చుకోవడానికి మార్చుకోవడానికి ఏం చేయాలో ప్రయత్నించండి భగవంతుని అనుగ్రహం కోసం కాస్త కష్టపడాలి ఇది కష్టపడే సమయము పరీక్ష సమయము ఈ కష్టం నిరంతరం ఉండదు అనే విషయాన్ని గ్రహించాలి మీరు కొన్ని రకాల తప్పులు తెలియకుండా చేస్తూ ఉంటారు కపిదానికి కర్మఫలాన్ని ఇలాంటి నీచ స్థితిలో గ్రహాల కలయిక నీచంగా ఉన్నప్పుడు అనుభవిస్తూ ఉంటాము ఈ రోజున ఇదే జరగబోతుంది శని భగవాను అనుగ్రహం లేకపోవడం వల్లే ఇదంతా జరుగుతుంది కావున కాస్తంత ఒంటరిగా ఉండడానికి యత్నించండి జీవితంలో ఈ రోజున ఏ నూతన నిర్ణయం తీసుకోవద్దు సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వద్దు ఏ విధంగా డబ్బు సమకూర్చుకోవాలి అనే విషయం మీద శ్రద్ద పెట్టండి కానీ పనుల విషయంలో మాత్రం పక్కన పెట్టేయండి ఏ పని చేయొద్దు ఏ పని చేయాల్సిన పరిస్థితి వచ్చినా నూతన కార్యాలు చేయడం వారి యొక్క పనుల మధ్యన తలదూర్చడం ఇలాంటివి తగ్గించుకోవడం మంచిది ఏ విధమైన ఆలోచన లోతుగా చేయొద్దు నిత్యము శివారాధన తప్పని